ఒక గిన్నె తీసుకోవాలండి. అందులో ఆయిల్ వేయాలన్నమాట. సో ఇందాక మనం కట్ చేసిన వెజిటబుల్స్ వేసేయాలండి. సో ఉల్లిపాయలు ఉన్నాయి కదా, సో ఈ ఉల్లిపాయలను వేసి మనము వేపాలండి. సో ఆ తర్వాత మనం మసాలా దినుసులు వేయాలండి. అర్థమవుతుందా? ఈ మసాలా దినుసులు అన్నిటినీ వేసేయండి. సో ఇప్పుడు వేపాలన్నమాట. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఓపికగా వేపాలండి. సో కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. సో మీరు ఈ ప్రొసీజర్ను ఫాలో అయ్యి కూర చేసుకోండి. అసలు మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే, చూసారా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. సో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. వేసి మళ్ళీ వేపాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు వేపాలండి. అర్థమవుతుందండి. కూర అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇప్పుడు నేను ఎన్నెన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను, ఎన్ని పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత తీసుకున్నాను, ఈ కొలతలతో మీరు చేసుకోండి, చాలా బాగుంటుందండి. కూర ఎంత కమ్మగా వచ్చిందో తెలుసా అండి. సో ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. సో ఈ విధంగా మనం బాగా వేపేసుకున్న తర్వాత అండి మనము పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటామండి. అర్థమవుతుందండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్న తర్వాత అండి మనం ఒక స్పూన్ కారం వేసుకుంటాం. అదేవిధంగా ఒక స్పూను మనము ఉప్పు వేసుకుంటామండి. సో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటూ వేపుకోవాలండి. ఈ యొక్క అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయే వరకు మనం బాగా వేపుకోవాలండి. కూర అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు ఇదే కొలతలతో ఫాలో చేసుకుంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. అర్థమవుతుందండి. సో సేమ్ ఇంకా నాన్ వెజ్ తిన్నట్టే ఉందన్నమాట. అంత టేస్టీగా ఉందండి. యాక్చువల్లీ నేను టమాటా వేద్దాం అనుకున్నాను కానీ వెయ్యలేదు. టమాటా వెయ్యకపోతేనే రుచి ఇంకా బాగా వచ్చింది అనిపించిందండి నాకు. సో ఈ విధంగా మనం బాగా వేపుకోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు మనం బాగా వేపుకోవాలండి. అర్థమవుతుందండి. ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు వేపిన తర్వాత అండి మనం కట్ చేసుకున్నాం కదా, ఆ యొక్క మష్రూమ్ ముక్కలను వేసేస్తాం అన్నమాట. అర్థమవుతుందండి. ఆ మష్రూమ్ ముక్కలను వేసేసి వేపుతామండి. మళ్ళీ బాగా వేపుతాం అన్నమాట. సో మనము ముందే వాటర్ వేసేయకూడదండి. మష్రూమ్ నుంచి బోలంత నీళ్ళు అనేవి ఊరతాయండి. అర్థమవుతుందా? ఆ ఊరిన నీళ్ళన్నీ కొంచెం మగ్గిన తర్వాత మనము ఒక పావు గ్లాస్ నీళ్ళు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి. సో ముందు ఈ యొక్క ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు ఇవన్నీ బాగా ముక్కలకు పట్టే విధంగా మనం ముందు వేపుకోవాలండి. అర్థమవుతుంది. ఈ విధంగా చక్కగా మనం ఒకసారి కలిపేసుకుంటూ వేపుకుంటూ ఉండాలండి. అర్థమవుతుందండి. ఈ లోపల అందులోంచి బోలంత నీరు అనేది ఊరుతుందండి.
సో, ఆ ఊరిన నీళ్ళల్లోనే ఉడుకుతుందండి. అర్థమవుతుందా? కాకపోతే ఆ నీళ్ళన్నీ కొంచెం మగ్గిపోయిన తర్వాత మళ్ళీ మనం పావు గ్లాసు నీళ్ళు వేసుకొని మనము ఉడకబెట్టేసుకోవాలండి. సో, కూర అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. త్వరగా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట మష్రూమ్స్. అర్థమవుతుందండి. సో, ఈ విధంగా మనం బాగా కలుపుకుంటాం కదా! సో, ఆ తర్వాత మగ్గ పెట్టాలండి. అర్థమవుతుందా? అందులోంచే వాటర్ వస్తుంది అన్నమాట. మగ్గ పెట్టాలి. చూసారా ఏ విధంగా వాటర్ అనేది ఊరుతుందో? అర్థమవుతుందండి. సో, ఆ తర్వాత మనం కొంచెం fresh cream అనేది వేసుకోవాలండి. సో, నీళ్ళు బాగా మగ్గిన తర్వాత మనం కొంచెం fresh cream వేసుకోవాలండి. fresh cream వేసుకొని మష్రూమ్ కూర వండుకుంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. సో, మీరు అందుకనే ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వమని చెప్తున్నాను అనమాట. సో, fresh cream వేసుకోండి. సో, నేను అమూల్ fresh cream యూస్ చేస్తున్నానండి. సో, ఈ అమూల్ fresh cream వేసి మనము బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా వచ్చిందండి అసలు. fresh cream వేస్తేనే ఇంత టేస్టీగా వచ్చిందన్నమాట. అర్థమవుతుందండి. సో, ఎందుకంటే నేను చాలాసార్లు fresh cream వేయకుండా సేమ్ ఇదే ప్రొసీజర్లో వేసాను, కానీ అంత టేస్ట్ అనిపించలేదు. సో, fresh cream వేసి వండితే మరి ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందండి. అర్థమవుతుందండి. ఈ విధంగా మనం చక్కగా కలుపుకుంటా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. అర్థమవుతుందండి. సో, మళ్ళీ మూత పెట్టేస్తాం, మగ్గ పెడతామండి. చూసారా? ఈ విధంగా మగ్గింది కదా, చూసారా? ఊరిన నీళ్ళన్నీ అడుగంటూ పోనీ కదండి. ఆ తర్వాత మనం ఏం చేస్తాం, పావు గ్లాస్ నీళ్ళు వేసి ఒక 5 నిమిషాలే ఉడకబెట్టి ఆ తర్వాత మనము కొత్తిమీర చల్లేసుకుంటామండి. అర్థమవుతుందా? కొత్తిమీర చల్లుకొని ఒక 2 మినిట్స్ ఉంచి దించేసుకుంటాం అన్నమాట. అర్థమవుతుందండి. సో, ఆ తర్వాత మళ్ళీ మనం మూత తీయాలండి. సో, చూసారా? నీళ్ళు అలా ఊరుతూనే ఉంటాయండి కూరలో, మష్రూమ్ కూరలో. ఆ తర్వాత చక్కగా కొత్తిమీర చల్లుకోవాలండి. కొత్తిమీర చల్లుకుంటే ఎంత మంచి ఫ్లేవర్ వచ్చిందోనండి కూరకి. సో, ఇదే ప్రొసీజర్లో మీరు వండుకుంటే very tasty delicious mushroom masala curry అయితే రెడీ అవుతుందండి. చాలా బాగుందండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందన్నమాట. సో, ఈసారి నేను ఏం చేశానంటే అమూల్ fresh cream వేసానమాట. సో, కూర అయితే అయిపోయిందండి. చూసారా ఎంత బాగుందో డెలీషియస్గా. సో, చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. సో, మీరు ఈ ప్రొసీజర్లో చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంది. ఉంటాను ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో కలుసుకుందాం.